ఒక ముస్లిము రోజు 3 సార్లు నమాజ్ చేయాలి, నెత్తిన టోపీ పెట్టుకోవాలి. ఒక క్రైస్తవుడు ప్రతి ఆదివారం యేసు ప్రభుని మొక్కాలి, చర్చికి పోవాలి, ప్రార్థన చేయాలి. అదే రకంగా ఒక హిందువు బొట్టు పెట్టుకోవాలి, ఇరు సంధ్య వేళ లోపల పూజలు చేయాలి, గుడికి పోవాలి. ఈ రకంగా చెప్పినటువంటి వాడే మరి ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని హిందువులు పాటిస్తా ఉన్నారు. స్వామి వివేకానందాన్ని ఆదర్శంగా తీసుకుంటా ఉంటారు. ఈ ప్రపంచం లోపల హిందువుల వైఖరి కారణంగా, హిందువుల మాటల కారణంగా, హిందువుల చేతల కారణంగా ఎక్కడ కూడా హింసా పద్ధతి చెలరేగలే, ఎక్కడ గొడవలు కాలే, ఎవరు కూడా తక్కువ చేసి మాట్లాడలే, ఏ మతస్థులుగా తిట్టలేదు. మా హిందువులు దర్గా పోతారు, గ్యారు చేస్తారు, యాటలు కోస్తారు, మరి పాఠాలు ఇస్తారు. మా హిందువులు చర్చికి పోతారు, యేసు ప్రభుని మొక్కుతారు. మా ఇళ్ళల్లో యేసు ప్రభు ఫోటో ఉంటుంది, అదేవిధంగా దర్గా ఫోటో ఉంటుంది. ఈరోజు లౌకికవాదం అని సంఘాలు గుద్దుకున్నటువంటి ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. ఒక స్వచ్ఛమైన క్రైస్తవుని ఇంట్లో రాముడి ఫోటో ఉంటుందా? కృష్ణుడి ఫోటో ఉంటుందా? ఒక ముస్లిం ఇంట్లో రాముడి ఫోటో ఉంటుందా? కృష్ణుడి ఫోటో ఉంటుందా? ఎవరైనా సమాధానం చెప్పాలి. ఏ ఇంట్లో ఉంటే వాళ్ళ కాళ్ళు మొక్కుతాం. కానీ మాకందరూ సమానమే. మేము ఎవరిని తక్కువ చేసి మాట్లాడలే, మేము ఎవరిని తూలనాడలే. ఈరోజు చాలా మంది మరి హిందువులకు సంబంధించినటువంటి వాళ్ళు మతం మార్చుకున్న తర్వాత వాడు హిందువు కాదు, వాడు ఏ మతం మార్చుకుంటాడో ఆ మతానికి సంబంధించిన వాడవుతాడు. అటువంటి వాడు మా హిందూ ధర్మాన్ని అవహేళనగా మాట్లాడుతా ఉన్నాడు. వాని పేరు మార్చుకోడు. మహేష్ అంటే ఒక శివుని పేరు, ఒక కృష్ణుడి పేరు, అదే పేరు పెట్టుకుంటాడు. హిందూ దేవుళ్ళని తిడతారు. అరే దుర్మార్గుడా, నువ్వు మతం మార్చుకుంటే ఎస్ నేను మతం మార్చుకున్నా, నీ మతం మీద నాకు నమ్మకం లేదు, నేను క్రైస్తవునని ధైర్యంగా చెప్పుకో. ధైర్యంగా చెప్పుకునేటటువంటి దమ్ము నీకుండదు, ధైర్యం నీకుండదు. కానీ నువ్వు హిందూ ధర్మాన్ని అవహేళనగా మాట్లాడుతూ ఈరోజు పొద్దున లేస్తే పడుకునేంత వరకు కూడా రామరామ అంటారు, కృష్ణ కృష్ణ అంటారు. ఒక రాముడు కావాలని కోరుకుంటారు, ఒక మంచి కొడుకు రాముడిలా పుట్టాలని అనుకుంటాడు, ఒక మంచి భర్త రాముడిలా కావాలని కోరుకుంటారు, ఒక మంచి అన్న రాముడిలా ఉండాలని అనుకుంటారు. కానీ అటువంటి శ్రీరామచంద్రుడిని నువ్వు తూలనాడితే ఇంకా నీ నాలుక తెక్కువేయకుండా, నిన్ను ఏమి చేయకుండా, భౌతిక దాడి చేయకుండా మేము ఉన్నా చూడు. ఒకసారి మా సహనం ఎంతుందో నువ్వు అర్థం చేసుకోవాలి. నిన్న ఒకడు కాషాయం కాషాయం అని మమ్మల్ని విమర్శిస్తారు, పొట్టు పెడతారని విమర్శిస్తారు. ఏ కాషాయం బట్టలు కట్టిండో వాడు ఒక అగ్నివేష్ నిన్న ఏం మాట్లాడిండయా? హిందువుల గురించి అమర్నాథ్ యాత్ర బూటకం అని చెప్పిండు. అయ్యప్ప స్వామి కోట్లాది మంది పవిత్రంగా భావించే అయ్యప్ప స్వామిని అనేక రకాల దేవుళ్ళని ఇష్టానుసారం మాట్లాడాడు. అరే దుర్మార్గుడా, అరే దుష్టుడా, అరే నీచుడా, మరి హిందూ దేవుళ్ళు నీకు తక్కువైనప్పుడు మరి క్రైస్తవుల గురించి, ఒక ముస్లిం దేవుడి గురించి మాట్లాడే దమ్ము, మాట్లాడే ధైర్యం నీకుందా అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. అలా మాట్లాడడానికే నీకు దమ్ము ఉండదు, నీకు ధైర్యం ఉండదు, నీ లావు తడుస్తుంది, నీ లావులో ఉత్సాహం పడుతుంది. నువ్వు మాట్లాడే గంట సేపటికే నేను వాళ్ళు తుకులలు తుకులలు చేస్తారు. ఆ భయంతో వాళ్ళ గురించి మాట్లాడవు, మా దేవుళ్ళ గురించి మాట్లాడతావా, మా ధర్మం గురించి మాట్లాడతావా అని చెప్పేసి ఈరోజు మీరు నిలదీస్తా ఉన్నాం. ఖబర్దార్ హిందూ ద్రోహులారా, మేము హిందువులు అంటే సహనశీలులం. ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి 15 నిమిషాల టైం ఇస్తే హిందువులను సంపుతన్నప్పటి మేమేమనలే, మా సీతమ్మని తిడితే మేమేమనలే, మా రామాయణ తిడితే మేమేమనలే అని చెప్పేసి మీరు ఇంత సహనంతో ఇష్టానుసారం రెచ్చిపోతున్నాం. కానీ కోట్లాది మంది ఒక్కసారి జై శ్రీరామ నినాదం ఇచ్చినప్పుడు ఈ దేశం లోపల ఏం జరిగిందో మీరు అర్థం చేసుకోవాలి. కోట్లాది మంది భారతీయులు వందే మాతరం నినదిస్తే దశాబ్దాలుగా పరిపాలించినటువంటి తెల్ల వారిని ఎంత తరిమి కొట్టిండ్రో మీరు అర్థం చేసుకోవాలి. మా సహనాన్ని పరీక్షించొద్దు. ఛత్రపతి శివాజీ ఖడ్గం ఏ రకంగా ఉన్నదో, రాణా ప్రతాప్ శౌర్యం ఏ రకంగా ఉన్నదో, ఈ దేశం కోసం భగత్ సింగ్ నూనుగు మీసాల పోరగాడు భగత్ సింగ్ ఎట్లయితే ప్రాణాలు అర్పించిండో వాళ్ళ యొక్క లక్ష్యం, వాళ్ళ యొక్క త్యాగం పునాదుల పైన మేము జీవిస్తా ఉన్నాం, మేము బతుకుతా ఉన్నాం. సనాతన ధర్మం మాది, హైందవ చైతన్యం మాది, శ్రీరాముడు పుట్టినటువంటి ఒక వేద భూమి, కర్మభూమి మాది. దయచేసి ఖబర్దార్ ఇంకొకసారి ఇష్టానుసారం మాట్లాడుతూ మీ ఇష్టం వచ్చినట్టు నకరాలు చేస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. కత్తి మహేష్ చర్యలని బీజేపీ కాదు, విశ్వ హిందూ పరిషత్ కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇతరులు కూడా అనేక మంది ఖండించారు. కానీ పరిపూర్ణానంద స్వామి మాటలని ఎవరు ఖండించలే. పరిపూర్ణానంద స్వామి ఏం చెప్పిండయా? అయ్యా కత్తి మహేష్, మా ధర్మం గురించి, మా దేవుడి గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు ఖబర్దార్ అని చెప్పేసి అడగడం జరిగింది. మా తల్లి లాంటి మా దైవం, మా ఇంటి దైవం, మా సీతమ్మ తల్లిని ఎట్లా మాట్లాడతావని ప్రశ్నించడం జరిగింది. ఆ రకంగా మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదని చెప్తే మా స్వామీజీని మరి అరెస్ట్ చేసి నగర బహిష్కరణ చేస్తావా? ఏం చెప్పిండయా? కృష్ణారామ్ అనుకుంటూ భజనలు చేస్తూ యాదగిరి గుట్టకు పోతున్నటువంటి మా స్వామీజీని అరెస్ట్ చేస్తావా? ఇంతకుముందు మా తమ్ముడు చెప్పారు, ఒక తమిళనాడు రాష్ట్రం లోపల జయేంద్ర సరస్వతిని అరెస్ట్ చేస్తే ఆమెకు నూకలు చెల్లిపోయినాయి. ఒక తిరుపతి స్వామి వెంకన్న స్వామిన ఇష్టానుసారం మాట్లాడితే కొండలు కలిసిపోయాడు. మరి నువ్వు కూడా ఏం కలుస్తావో ఏం చేస్తావో అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మళ్ళొకసారి.
మరొకసారి ఈ వేదిక ద్వారా, ఈ యొక్క రాస్తారోక ద్వారా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎవరైతే మత మార్పులకు పాల్పడుతూ పాల్పడండి, ఈ ప్రజాస్వామ్య దేశం, ఎవరికి ఇష్టం ఉన్నది వాళ్ళు చేస్తారు. కానీ నీ ఇష్టం ఉన్నది ఈరోజు మేము ఇక్కడ కూర్చున్నాం, భజన చేస్తున్నాం, మా గురించి మాట్లాడతాను. నీ ఇష్టం ఉంటే నువ్వు కూర్చొని భజన చేసుకో, నీ గురించి మాట్లాడుకో. కానీ మా దేవుళ్ళ జోలికి, మా ధర్మాన్ని జోలి వస్తే ఖబర్దారని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈరోజు రాస్తారోకల పాల్గొనేటువంటి ఇంతమంది ప్రతినిధులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై శ్రీరామ్.